tularashi వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినేటప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఎందుకంటే tularashi వారి జీవితంలో ఊహించని సంఘటన ఎదురు అవ్వబోతుంది. అంటే వీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో లేదా ప్రేమిస్తున్నామని చెప్పేసేసి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని పూర్తిగా కోల్పోయేటటువంటి అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయన్నమాట. అంటే వీరు ఒక ఇగోలతో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా అనుకోని కారణాల వల్ల అవ్వచ్చు, ఒక పంతంతో అవ్వచ్చు, ఇట్లాంటి వాటితో ఏంటంటే లేదా అనుమానాలతో అవ్వచ్చు, వారు ఇష్టపడినటువంటి వ్యక్తిని దూరంగా పెట్టేటటువంటి ఆలోచనలతో వాళ్ళు అంటే కొన్ గత కొంతకాలం నుంచి కూడా వారిద్దరి మధ్య అనేక రకాలైనటువంటి గొడవలు ఇలాంటివన్నీ జరగటంతో పూర్తిగా ఇక ఆ వ్యక్తిని దూరం చేసుకోవాలి అన్న ఆలోచన లేకుండానే వీరు అదే పని చేయటానికి సిద్ధమవుతున్నారన్నమాట. అలాగే వారి మధ్య దూరం కూడా అంతే పెరిగిపోతూ ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీటికి ముఖ్యమైనటువంటి కారణాలు మనం చూసుకున్నట్లయితే అది అనుమానంతో అవ్వచ్చు, లేదా అపార్థాలతో అవ్వచ్చు, లేదా పంతాలతో పట్టింపులతో అవ్వచ్చు. ఏది ఏమైనా కానీ పూర్తిగా దూరం చేసుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో దానికి సంబంధించినటువంటి వాదనలు, దానికి సంబంధించినటువంటి గొడవలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈ tularashi వ్యక్తులు ఏంటంటే అన్ని విషయాల్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. వీరి ఆలోచన విధానం చాలా గొప్పగా ఉంటుందన్నమాట. అంటే అందరి ఆలోచనలు ఒక రకంగా ఉంటే వీరి ఆలోచన ఏంటంటే దానికి రెట్టింపులో, దానికి డబుల్లో ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా తగ్గేటటువంటి మనస్తత్వం కాదు. అన్ని విషయాల్లో కూడా వీరికి ఏంటంటే లోతు ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విషయాన్ని వీరి కళ్ళ ముందర జరిగేటటువంటి విషయానికి అంటే దానికి వెనకమాల జరిగేది, అంటే కళ్ళ ముందు జరిగేదే కాకుండా దాని తెర వెనుక కూడా ఏం జరుగుతుంది అనేది కనిపెట్టగలిగినటువంటి శక్తి ఈ tularashi వారికైతే పుష్కలంగా ఉందన్నమాట. అలాగా గత కొంతకాలం నుంచి ఏంటంటే వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తిలో మార్పులు చేర్పులు అనేవి వీరు గమనిస్తూ ఉన్నారనమాట. అంటే వీరు ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ tularashi వారు ఇష్టపడుతూ ఉంటారు కదా, ఆ వ్యక్తి వీరికి ఎక్కడన్నా దూరం అయిపోతున్నారా, లేకపోతే ఏదన్నా పొరపాటు జరుగుతుందా, వీరి ఆలోచన విధానంలో ఏదైనా మార్పులు వచ్చినాయా, వీరిని దూరం పెట్టాలన్న ఉద్దేశంలో ఏదైనా ఉన్నారా అనని చెప్పేసి ఈ tularashi వారు ఏంటంటే గత కొంతకాలంగా వీరి మీద అనుమానాలతో ఉన్నారన్నమాట. అదే మనసులో పెట్టుకొని పైకి మాత్రం మామూలుగా మాట్లాడతా ఏదో ఒకటి అంటే కావాలని చెప్పేసేసి ఏదో ఒకటి వాదనలకు తగ్గులకు దిగేసేసి వారిని అంటే డైరెక్ట్గా విషయం ఇదని చెప్పరు, చెప్పకుండా మనసులో మాత్రం అదే ఉంటుంది.
మనసులో ఆ ఉద్దేశాన్ని ఉంచుకొని వీరిని వదిలేసేయాలి, వీరిని వదిలిపెట్టాలి, ఎలాగైనా సరే వీరికి ఇంకా దూరంగా పెట్టేసేసేయాలి. ఆ అనుమానాన్నే నిజంగా వీరు భావించి, అంటే నమ్ముతున్నారు tularashi వారు, అనుమానాన్నే నిజమని చెప్పేసేసి నమ్మేసేసి వీరిని పూర్తిగా దూరం పెట్టేసే ఉద్దేశంలో ఉన్నారు. అవి ఇంకా తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఏదైనా చెడు ప్రయోగాలు ఉన్నా, ఇలా ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్ గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చాలా అనుభవజ్ఞులు, పెద్దవారు కాబట్టి ఆయన అనుభవపూర్వకమైనటువంటి సమాధానము మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం అనేది ఇస్తుంది. కాబట్టి ఈ నెంబర్కు కాల్ చేస్తే మీ సమస్యకు పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఇక tularashi వారి విషయానికి వస్తే ఏంటంటే వీరు చాలా రకాలుగా ఏంటంటే ఈ మధ్య బాగా బిజీగా ఉంటున్నారండి. ఈ మధ్య ఏంటంటే వారికి వ్యాపారానికి సంబంధించిన పనులు అవ్వచ్చు, ఉద్యోగ ఉద్యోగానికి సంబంధించిన పనులు అవ్వచ్చు, అలాగే వారికి ఏంటంటే వ్యక్తిగతంగా ఏదన్నా నూతన గృహ నిర్మాణాల పని మీద అవ్వచ్చు, సొంతంగా ఏదన్నా కట్టుబడి పనులు, ఇలాగ ఏదైనా ఏదైనా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశం కానీ, స్థిరాస్తిని నిర్మాణం చేసుకునే అవకాశం కానీ, ముఖ్యంగా నూతన గృహ నిర్మాణాలు కట్టుకునేటటువంటి ఆ యొక్క పనుల్లో అటు ఆ పని ఈ పనుల్లో బిజీగా ఉంటున్నారనమాట. బిజీగా ఉండేసి వీరు ఇష్టపడినటువంటి వారితో కాస్తంత దూరాభారాలు అనేవి పెరగటంతో వీరికి ఏంటంటే అంటే మనసులో కొత్త కొత్త అనుమానాలు అనేవి మొదలయ్యి వారిని దూరం పెట్టేయాలని చెప్పేసేసి వీరు ఫిక్స్ అయ్యారు. అంటే ఎక్కడైనా సరే అనుమానం అనేది ఎక్కడ మొదలవుతుందంటే ఏ వ్యక్తికైనా సరే అది ఈ వీరు ప్రేమించేటటువంటి వ్యక్తిలో ఏమాత్రం కూడా తప్పు లేదండి. మనం చూసుకున్నట్లయితే tularashi వారి చాలా పొరపాటు పడుతున్నారు. మీరే కరెక్ట్గా వారిని గనక చూసుకున్నట్లయితే అసలు అనుమానించాల్సినటువంటి అవసరం ఏముంది? అనుమానం అనేది ఎక్కడ మొదలవుతుందో తెలుసా? మనం ఒక వ్యక్తిని పూర్తిగా చూసుకోలేనప్పుడు మాత్రమే అనుమానం అనేది మొదలవుతుందన్నమాట. అంటే ఆ వ్యక్తికి మనం చేయాల్సినవన్నీ కరెక్ట్గా చెయ్యనప్పుడు, ఆ వ్యక్తిని మనం ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచినప్పుడు అలాంటప్పుడు అనుమానాలు మొదలవుతాయి. అప్పుడు తప్పు ఎవరిది, మీదా వారిదా? అంటే వారి యొక్క కనీస అవసరాలు తీర్చకుండా, వారి యొక్క బాధ్యతలు మీరు నెరవేర్చకుండా, మీ పనుల్లో మీరు బిజీగా ఉండి మీరు ప్రేమించిన వారిని పట్టించుకోకుండా, మీకు ఖాళీ సమయాలు ఏదో గుర్తొచ్చినప్పుడు వారితో మాట్లాడటము, మీరు పని మీద ఉంటే మళ్ళీ వారిని పక్కన పెట్టేసేసేయటము, అంటే మీ యొక్క అవకాశానికి తగ్గట్లుగా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తిని అంటే ఉపయోగించుకోగలుగుతున్నారు మీరు. అది ఇష్టం అంటం కూడా చాలా తప్పండి.
నిజంగా tularashi వారు మాత్రం ఈ విషయంలో చాలా పొరపాటు అనేది చేస్తున్నారనమాట. తప్పు ఎదుటి వ్యక్తిలో ఉందా లేదా మీలో ఉందా అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అలా ఆలోచిస్తే సమాధానం అనేది మీకే దొరుకుతుందనమాట. ఎందుకంటే tularashi వారు అన్ని విషయాల్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. అలాంటి వారు ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా వీరే పొరపాటు అనేది చేస్తున్నారనమాట. ఒక వ్యక్తి మీద అనుమానాలంటే ఆ వ్యక్తి యొక్క నడవడికను బట్టి మనం అనుమానించడం కాదండి, అది ఎప్పుడు కూడా చాలా తప్పు అనమాట. నిజంగా ఒక వ్యక్తిని మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తే, ముఖ్యంగా నమ్మినట్లయితే ఆ మనిషిని ఎప్పుడూ కూడా మనం అనుమానించము. అనుమానిస్తున్నాము అనంటే నిజంగా అక్కడ ప్రేమించట్లేదని అర్థము, లేదా మీరు ఆ వ్యక్తికి ఏదో కొన్ని కొన్ని లోపాలు చేస్తున్నారని చెప్పేసేసి అర్థం అనమాట. అలాంటి వాటి వల్ల మీ మీద అనుమానాన్ని మీరు వ్యక్తం చేసుకోలేక, మిమ్మల్ని మీరు తిట్టుకోలేక, మిమ్మల్ని మీరు నిందించుకోలేక అదంతా కూడా ఎదుటి వారి మీద చూపిస్తున్నారనమాట. కానీ అవతల వ్యక్తి చాలా మంచివారు. మీరు దయచేసి ఇప్పటికైనా సరే మీ యొక్క అనుమానాలను, అపార్థాలను తొలగించుకొని మీ యొక్క అభిమానాన్ని ఇష్టంగా మార్చుకొని వారిని నమ్మి వారితో గతంలో లాగా సంతోషంగా ఉండే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే గతంలో ఈ tularashi వ్యక్తి వ్యక్తి ఎవరైతే ప్రేమించారో ఆ వారు అను వీరు ఇద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఉండేవారు. చాలా నమ్మకంగా వీరి యొక్క ప్రయాణం అనేది కొనసాగుతుందన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే సడన్గా కొన్ని అనుమానాలతో, కొన్ని పనుల వల్ల ఈ దూరాలు అనేవి అంటే దూరం దూరం కాస్త శాశ్వతమయ్యేలాగా కనిపిస్తూ ఉందన్నమాట. అలాగ వీరే చేసుకోవటానికి కూర్చున్నారు. వీరి యొక్క అనుమానాలు నిజమనుకొని వదిలేసుకునే ఉద్దేశంలో ఉన్నారు. కాబట్టి అలాంటివన్నీ తొలగించుకుంటే మీకు చాలా మంచిదండి. ఎందుకంటే ఏదైనా సరే ఒక వ్యక్తిని ఏ కారణం లేకుండా కూడా మనం మాట్లాడటం అనేది చాలా తప్పనమాట. ఒక్కొక్కసారి కళ్ళు చూసేవన్నీ నిజాలు కాదు, చెవులు వినేవన్నీ నిజాలు కాదు, మాట్లాడే మాటలు కూడా నిజాలు కాదనమాట. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి, వాటిని అర్థం చేసుకోవాలి. అలాగా ఈ మూడు రోజుల్లో ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఇదిలో ఉంటున్నారు. వాటికి సంబంధించినటువంటి వారి విషయాలు మాట్లాడటము, చర్చలు జరగటము, ఇట్లాగా కలవకుండా మళ్ళీ ఒక పంతాలతో పట్టింపులతోటి మళ్ళీ దూరం పెట్టేసుకోవటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. కానీ మానసికంగా అయితే చాలా బాధపడతారు. అంటే ఇంక వీరు వద్దు అనుకొని ఫిక్స్ అయితే మాత్రం వదిలేసే ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి వీరిని ఎవరైతే నమ్ముకున్నారో అవతల వ్యక్తికి కూడా గట్టిగా గాయం అనేది తగులుతుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి వీరి ఆలోచనలు ఏంటంటే తల్లకిందులుగా ఉంటాయన్నమాట. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఆలోచించేటటువంటి వీరు వీరికి సంబంధించినటువంటి ఒక్కొక్కసారి ఏంటంటే చాలా వరకు కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారనమాట. వీరికి పర్సనల్ విషయాల్లో జాగ్రత్తగానే ఉంటారు, కానీ కాస్త అటు ఇటు కాదు మన ఈ కాదు అన్న విషయాలను మాత్రం పూర్తిగా వదిలేసేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి tularashi వారి యొక్క వ్యక్తిత్వం అయితే ఇలా ఉంటుంది. వీరైతే ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారు. ప్రయాణాల మీద అటు ఇటు తిరిగే అవకాశం అనేది ఉంటుంది. సమయానికి తిండి, సమయానికి నిద్ర కూడా ఉండదని చెప్పుకోవచ్చు. డబ్బు అయితే చేతికి అందుతుంది. వచ్చిన డబ్బు అంతకన్నా స్పీడ్గా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బాగా స్ట్రెస్గా ఉంటుంది. మంచి టెన్షన్స్లో ఉంటారు, మంచి పనుల్లో ఉంటారు. దానికి తోడుగా మళ్ళీ ఇలాంటి విషయాల గురించి కూడా ఆలోచన అనేది ఉంటుంది. అయితే ఈ ఆలోచనలన్నింటినీ కూడా తీసి పక్కన పడేస్తారు, కానీ వేటి గురించి ఎక్కువగా సీరియస్గా అయితే తీసుకోరనమాట. ఏదైతే అదైందని చెప్పి ముందుకు సాగేటటువంటి వ్యక్తులు కాబట్టి వీరు ఆత్మస్థైర్యం అనేది బాగుంటుంది, మనోధైర్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ దైవం యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా వీరికి ఉంటాయి. వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. కానీ ఒక విషయంలో ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుంటే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. రూపాయి అనుకున్న కాడ నాలుగు రూపాయలు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఏదైనా సరే మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో ఆ పని అనేది తప్పకుండా నెరవేరుతుంది. వీరి యొక్క అంటే ఒక స్థిరాస్తి కొనుగోలు చేసుకునే అవకాశం, ముఖ్యంగా గృహ నిర్మాణాలు చేసుకునే అవకాశం, మంచిగా వీరికి నచ్చినటువంటి స్థాయిలో ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలా మంచిగా ఇల్లు అనేది కట్టుకోవటం అనేది జరుగుతుంది. సంతోషపడటం అనేది జరుగుతుంది. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. అయినా కూడా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది. భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటారు. కాకపోతే ఈ ప్రేమించిన వారితోనే దూరంగా ఉంటారు. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు అలా ఉండటం అనేది జరిగిద్ది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా తల్లిదండ్రులతో కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడు రోజులైతే ఇలా ఉంటుందండి. డబ్బు చేతికి అందుతుంది. ముందుగా చెప్పినట్టు ఖర్చులు కూడా అవుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి అవకాశాలు అయితే దొరుకుతాయి. వీరు ఏదైతే అనుకుంటారో అది చాలా కష్టం మీద వీరు సాధించడం అనేది జరుగుతుందన్నమాట జీవితంలో. అది డబ్బు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ప్రతీది కష్టపడి సాధించుకున్నదే అయితే చివరికి దక్కిద్ది. అది మాత్రం మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇలాగా వీరి జీవితం అనేది చాలా కష్టాలతో కూడుకొని ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరు మాత్రం చాలా అదృష్టవంతులండి. అదృష్టపు రాసుల్లో ఈ tularashi వారిది మనం ముందుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. వీరికి ఎటువంటి నష్టము జరగదు. జరుగుతుందనుకున్నవి తప్పకుండా దూరం అవుతాయన్నమాట. అలా దైవం ఎప్పుడు వీరికి తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా ఈ మూడు రోజులైతే ఇలా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. నూతనంగా పెళ్ళయ్యే వాళ్ళకు కూడా బాగుంటుంది. వివాహాల కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా వివాహాలు జరుగుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధి కూడా బాగుంటుంది. ఇలా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. రావాల్సిన డబ్బు కూడా చేతికి అందుతుంది.
అర్థమైంది కదండి అసలు ఈ మూడు రోజులు మీకు ఏంటి, ఏ విషయంలో మీరు మానసికంగా నలుగుతున్నారు, ఏ వ్యక్తి దూరం అవుతున్నారు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైనటువంటి వారి విషయంలో ఇంకోసారి ఆలోచించండి. ఎందుకంటే అన్ని విషయాల్లో కరెక్ట్గా ఆలోచించి ఆలోచించేటటువంటి మీరు ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో ఒక్కొక్కసారి ఏంటంటే పొరపాట్లు మీరు కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకొని గతంలో మీరు ఎంత ప్రేమగా ఉన్నారో అర్థం చేసుకొని కలిసేటటువంటి ప్రయత్నాలు చేస్తే మీకే చాలా మంచిదనమాట. అర్థమైంది కదండి. ఈ వీడియో అనేది ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా వారికి ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఒక్క లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల మరికొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకొని ఉపయోగించుకునే అవకాశము, వారి యొక్క నిర్ణయాల్లో మార్పులు చేర్పులు చేరుకు చేసుకునే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్ దగ్గర హైప్ అనేటటువంటి సింబల్ ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఆ పాయింట్స్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి హైప్ అనేటటువంటి ఆ పాయింట్స్ని యాడ్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.